నమస్తే, ఎలా ఉన్నారు? Welcome to Karnataka lo Andhra Ruchulu. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? గుర్తుపట్టేసి ఉంటారు, అల్లం అల్లం పచ్చడి అండి. మా ఆంధ్ర స్టైల్ అల్లం పచ్చడి అనమాట. మన టిఫిన్స్లో కానీ దోశలు, ఇడ్లీ అన్నిట్లో నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. నేను కొంచెమే చేస్తున్నాను చూపించడానికని, ఓకేనా? కొలతలు చెప్తాను రండి. ఇదిగోండి, దీంతో ఒక గ్లాసు అల్లం తీసుకుంటే ఇదే గ్లాస్తో చింతపండు గుజ్జు చింతపండు గుజ్జు క్వాంటిటీ అంతే క్వాంటిటీలో చింతపండు గుజ్జు తీసుకోవాలి, ఓకేనా? చింతపండు అంత తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. అంతే, ఒక గ్లాస్ అల్లం తీసుకుంటే రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలి. రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలి. కారం వచ్చేసి మనకు తగినంత. ఇదిగోండి, ఇవి కొంచెం కారం మిరపకాయలు ఒక ఆరేడు వేసాను. ఇవి బాడిగే, ఇది ఏమంటారు తెలుగులో నాకు తెలియదండి, కన్నడలోనే తెలుసు. బాడిగే పెన్షన్కాయ అంటారు అనమాట. ఇవి కలర్ కోసం అనమాట, మంచి కలర్ వస్తాయి. మూడే మూడు ఎల్లుల్లిపాయలు. ఇవి వచ్చేసి పచ్చిపప్పు ఒక స్పూన్, దీంతో ఒక స్పూన్, అలాగే మినప్పప్పు ఒక స్పూన్, హాఫ్ స్పూన్ జీలకర్ర. తాలింపు కావాల్సిన పచ్చిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, తగినంత ఉప్పు, కరివేపాకు, ఇంకా ఇంగువ అవన్నీ తెలుసు కదా మీకు, ఓకేనా అండి? ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. ఈ అల్లం వేయించేసుకుందాం రండి. దీనిలోకి కలుపుకోవడానికి వేడి నీళ్ళు అండి, ఇది ఇక్కడ పెట్టాను చూసారా వేడి నీళ్ళు. చన్నీళ్ళు అస్సలు కలుపుకోకూడదండి పచ్చడికి. పచ్చడి కొంచెం పలచగా కావాలన్నా కూడా వేడి నీళ్ళే కలుపుకోవాలి, చన్నీళ్ళు అస్సలు కలుపుకోకూడదు. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇవి కొంచెం దోరగా వేయించేసుకుందాం. ఇదిగో చూడండి, చక్కగా వేగిపోయినాయి. ఊరికే కొంచెం అలా దోరగా పచ్చి వాసన పోయేలాగా వేయించేసుకోవాలి. పచ్చడి పాడవకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇది టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి, ఒక్కసారి చేసుకొని తినండి. హోటల్ రెసిపీ అన్నమాట ఇది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు మనం పచ్చిపప్పు వేసుకుందాం. ఇదిగోండి పచ్చిపప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఏవి మాడకూడదు, మాడితే అల్లం పచ్చడి చేదు వచ్చేస్తుంది. దోరగా చక్కగా వేయించుకోవాలి. మినప్పప్పు, జీలకర్ర, ఇదిగోండి చక్కగా ఇక్కడే నుంచొని చక్కగా తిప్పుతా వేయించేసుకోండి. అటు ఇటు కూడా వెళ్ళొద్దు, ఊరికే మాడిపోతాయి. ఎర్రగా వేగాలన్నమాట అన్నీ, ఓకేనా అండి?
ఇదిగోండి మిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఈ కారం ఉండే మిరపకాయలు, ఇవి కారం లేనివి అనమాట. కలర్ కోసం వేసాను. మీరు పచ్చి కారం కలుపుకుంటారంటే సేమ్ అల్లం ముక్కలు ఎంతో అంతే కారం, ఒక గ్లాస్ కారం వేసేసుకోండి సరిపోద్ది. కొంతమంది పచ్చికారం కలిపేసుకుంటారు, అలా కలుపుకోవాలనుకుంటే అలా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగువ కూడా వేద్దాం. ఎంత తాలింపులో వేసినా రుబ్బేటప్పుడు వేసుకుంటే రుచిగా ఉంటుంది. మంచి ఫ్లేవర్, స్మెల్ ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు చూడండి. ఇలా దోరగా వేయించుకోవాలి. వేగాక చూపిస్తాను నేను మళ్ళీ. ఇగో చూసారా ఏగినాయి, చూసారా అన్ని పప్పులు చక్కగా ఏగినాయి. మిరపకాయలు ఎక్కడ నల్లబడలేదు వేయి. ఇలాంటి టైంలో దీనిలోనే బెల్లం కూడా వేసేసుకోండి. ఇంకో గ్లాస్ వేయాలి, నేను బెల్లం వేస్తాను. సిమ్లో పెట్టుకొని పోయి ఇలాంటి టైంలోనే బెల్లం కూడా కరిగిపోవాలన్నమాట మొత్తం. ఇగోండి కరెక్ట్గా రెండు గ్లాసులు బెల్లం వేసేసా. చూసారా, ఇలా జిగట జిగటగా ఉండాలన్నమాట. ఉంటే పచ్చడి పాడవదు. ఇప్పుడు కట్టేసుకుందాం మనం. కట్టేసుకొని చల్లారాక మిక్సీలో వేద్దాం. అన్నీ కలిపి వేసేసుకోవడమే. చూసారా, ఉప్పు వేయటం మీకు చూపించలేదు, రుబ్బేటప్పుడు వేసేసారండి. మిక్సీలో వేసేటప్పుడు ఎంత బాగుందో ఉప్పు చూసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పులుపు, కారము, ఉప్పు, తీపి అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్గా వచ్చింది పచ్చడి. ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే సూపర్ అండి. నెల రోజులు తినచ్చు. ఇది మనకు నెల రోజులు రాదండి, రెండు మూడు వారాలు వస్తుంది అంతే. చెప్పాను కదా నేను క్వాంటిటీ చెప్పాను కదా ఎలాగలా అని, ఆ లెక్క ప్రకారం వేసేసుకోండి. ఈ కప్పుతో అల్లం అయితే ఈ కప్పుతోనే కారం, కారం పచ్చికారం వేసుకుంటే, లేదంటే మిరపకాయలు అంటే మీ ఇష్టం, మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఈ కప్పుతోనే చింతపండు, ఈ కప్పుతో రెండు కప్పులు బెల్లం అంతే. ఇగో తాలింపు వేస్తున్నాను చూడండి. మా అమ్మాయి తాలింపు వేసేటప్పుడు మాత్రం దూరంగా పట్టుకుంటుంది, దగ్గరగా పట్టుకోదు. అలా ఉంటాయి. అందుట్లో ఇంగు వేసిన తాలింపులో కొంచెం వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. చక్కగా అన్నీ వేగేదాకా చూడండి. నాని పచ్చిపప్పు మినపప్పు చాలా బాగుంటుంది. అన్నంలో కూడా సూపర్ ఉంటుందండి పచ్చడి, ఎక్సలెంట్గా ఉంటుంది. కరివేపాకు వేసేసుకుందాం, వేగిపోయింది చూసారా. కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఏమండి, తాలింపు వేసుకునేటప్పుడు వేరుశనగ నూనె ఉంటే వేరుశనగ నూనె వాడుకోండి. నాకు మా ఇంట్లో నిండుకుంది వేరుశనగ నూనె. మొన్న టమాటా పచ్చడి తాలింపు వేసాను, అందువల్ల అది నిండుకుంది. తర్వాత తినేటప్పుడు కలుపుకుందాం. రేపు దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసి మీకు రేపు చూపిస్తాను. అంత ఎక్సలెంట్గా ఉంటుంది పచ్చడి రుచి. మనం ఎన్ని పచ్చళ్ళు నూరుకున్నా పక్కన ఇది ఉన్నా, ఏ పచ్చడి లేకపోయినా ఇది ఉన్నా కూడా బాగుంటుంది.